మొట్టమొదటిగా బైబిల్ చాలా స్పష్టంగా ఒక వాక్యములో చీకటికి వెలుగుకి ఏమి పొత్తు, మనం వెలిగింపబడిన వారమని వాక్యము మనకి తెలియపరుస్తుంది. చెడు స్నేహము మంచి ఆ నడవడిని చెరిపేస్తుందంట. సో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఏమిటంటే, అడిక్షన్స్ ఎలా ప్రారంభమవుతాయంటే ఇన్ఫ్లుయెన్స్తోని ప్రారంభమవుతాయి. ఎలా ప్రభావితం అవుతామంటే మొట్టమొదటిగా మన చుట్టుపక్కల ఉన్న వాతావరణమును బట్టి. నేను ఒక ఉదాహరణ ఇస్తా. సొదొము గొమొర్రా పట్టణములో లోతు నీతిమంతుడుగా బ్రతికినా కూడా ఆ ప్రభావము పిల్లల మీద పడ్డది. So circumstances defines your character. నీ యొక్క ఐడెంటిటీని కూడా నీ చుట్టుపక్క పరిస్థితుల్ని కూడా పాడు చేయగలుగుతుంది. అందుకనే సరైన వారితో స్నేహము చేస్తే ఈ అడిక్షన్స్కి మనం ఎంతో కొంత దూరముగా ఉండటానికి ఆస్కారము ఉంటుంది. నా వ్యక్తిగత జీవితములో నేను సినిమా పరిశ్రమలోకి అడుగు పెట్టినప్పుడు బాగానే ఉండేవాడిని. మరి పోయే కాలం వచ్చింది, చెడు స్నేహము, చెడు స్నేహితులు, సరదాగా బయటికి వెళుతూ కాలక్షేపము చేస్తూ చేస్తూ వారు అలవాట్లు నా మీద రుద్దటం కాదు, నేను వారి అలవాట్లు నా మీద నేనే రుద్దేసుకున్నా. అంటే పులిసిపోయినది కాస్తంత పిండిలో ఉంటే మీరే చెప్పాలి, అబ్బాబ్బా ఎంత చక్కగా చెప్పారు. అంటే చాలాసార్లు చాలామంది ఏమనుకుంటారంటే, బ్రదర్ వాళ్ళు తాగుతారు, నేను కానీ తాగే వారిని మాత్రం నువ్వు పక్కన కూర్చొని ప్రోత్సహిస్తున్నావు అంటే నువ్వు చాలా గొప్పవాడు. అర్థమవుతుందా మీకు? బ్రదర్ వాళ్ళు వ్యభిచరిస్తారు, నేను చెయ్యను, కానీ వ్యభిచరించే వారితో మరి మొదటి కీర్తన ఏం చెప్తుంది? దుష్టుని ఆలోచన చొప్పున. అరే వాడు ఆలోచన కూడా నీ మీద పడకుండా నిన్ను నీవు కాపాడుకోవాలని వాక్యము సెలవిస్తుంది. కానీ దౌర్భాగ్యం ఏమిటంటే ఈరోజు క్రైస్తవులకి క్రైస్తవ స్నేహితులు తక్కువైపోయారు. అక్కడ వస్తుంది సమస్య ఎడిక్షన్స్ తోటి. ఎక్కడికి వెళ్ళినా కూడా, ఏ ప్రాంతానికి వెళ్ళినా కూడా అందరూ నన్ను అడిగేది ఒకటే, అన్నా ఇక్కడ గంజాయికి బాగా ఎడిక్ట్ అయిపోయారు. ఒక్కడికి అలవాటు ఉంటే చెప్పండి? వాడి చుట్టుపక్కల మనం ఉన్నందుకు ఏమవుతుంది? పుచ్చిపోయిన యాపిల్ పండుని మంచి ఫలములు బుట్టలో పెడితే ఆ మంచి ఫలములు కూడా అదే జరుగుతుంది ఈరోజు. సో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ అడిక్షన్స్కి మొట్టమొదటి కారణము your choices. ఎవరితో తిరుగుతున్నావు అనేది నువ్వు సరిచూసుకో. నేను క్రీస్తుతో నేను ఉన్నప్పుడల్లా బాగుంటా, ఈ లోకస్తులతో తిరిగి వారితో కలిసి కాస్త నేను ప్రయాణిస్తే మళ్ళీ అదే చెడుతనము. అందుకనే వాక్యము చాలా సుస్పష్టంగా చెప్తుంది, చీకటికి వెలుగుకి అస్సలు పొంతనే లేదు, ఏ సంబంధము. సో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ నేను ఆల్కహాల్కి అడిక్ట్ అయ్యాను, మందు తాగటం అలవాటు అయ్యింది. ఆ అలవాటు కొద్దీ వ్యసనముగా మారిపోయింది. అంటే మందు తాగకుండా ఒకరోజు కూడా గడిచేది కాదు. కానీ ఈరోజు దేవుని మహాకృపని బట్టి ప్రతి వ్యసనము నుండి బయటకు వచ్చే సహాయము దేవుడు నాకు చేశాడు. అది ఎలా కూడా నేను చెప్తా. ఎప్పుడైతే చూడండి, దేవుడు మనందరికీ స్వేచ్ఛనిచ్చాడండి. చాయిసెస్ అనేది దేవుడు మనకే విడిచిపెట్టాడు. మంచి చేస్తే మంచి జరుగుతుంది, చెడు చేస్తే ఏది విత్తుతావో. బా, చాలా తెలివైన వాళ్ళు మీరందరూ. కాకపోతే తెలిసి కూడా నేను తప్పు చేశాను, తెలిసి కూడా దేవునికి విరోధముగా పాపము చేస్తూ వచ్చాను. ఎంత దూరము వచ్చానంటే ఈ అడిక్షన్స్ వలన దేవునికి నా ముఖము కూడా చూపించే స్థితికి నేను లేకుండా పోయాను. ఒకవైపు సిగ్గు, గిల్ట్, షేమ్, ఇంతగా చే చేజారిపోయింది నా బ్రతుకు, దేవుడు దీనిని మార్చగలుగుతాడా, దేవుడు బాగు చే, నాకు ఒక సందేహము దేవుడు చేస్తాడని. ఈ అడిక్షన్స్తో ఉన్న జబ్బు ఇదే, guilt, self condemnation. Self condemnation తెలుగులో ఏమంటారు?
ఆత్మన్యూనత. ఆత్మన్యూనత.
Okay, whatever it is, praise the Lord. So ఆల్కహాల్తో start అయిన ఈ వ్యసనము డ్రగ్స్ దాకా వెళ్ళిపోయిందండి. అన్నీ అనుభవించే చెప్తున్నాను నాన్న, దాచుకోవటానికి నా దగ్గర ఏమీ లేదు, సిగ్గుపడవలసిన అవసరం నా దగ్గరికి ఏమీ లేదు. ఎప్పుడైతే నేను విడిచిపెట్టడానికి ఇష్టపడ్డానో, నేను నా తప్పుని సరిచేసుకోవటానికి నేను పశ్చాత్తాప పడ్డానో, దేవుడు నాలో ఒక నూతన కార్యము ప్రారంభించాడు.
సో ఈ అడిక్షన్స్ నుండి బయటికి రావటానికి ఫస్ట్ నీలో అంగీకారం ఉండాలి. You have to have the heart of acceptance. మనము స్వతహాగా పోరాడి దీనిని జయించలేము. అనుభవముతో చెప్తున్నాను. దీనిని గాని దేవుని చేతిలో పెట్టకపోతే ఈ అడిక్షన్స్ నుండి రావటము ఇంపాసిబుల్. Thank you. So చాలా దూరం వెళ్ళిపోయిన నా బ్రతుకు ఒకరోజు నేను కన్నీటి ప్రార్థనలు చేసి, ప్రభువా నాకొక్క అవకాశం ఇవ్వు ప్రభువా, నేను నిజంగా మారాలని ఇష్టపడుతున్నాను, నాకు సహాయం చెయ్యి. కానీ మీరు నమ్మరండి, నాలుగు సంవత్సరాలు పడి లేచి పడి లేచి చాలా నానా విధాలుగా నేను ఇబ్బందులు పడ్డాను. ఒక రోజులో వెళ్ళిపోలేదు. ఒక రోజులో ఎడిక్షన్ నన్ను విడిచి పాత అలవాట్లు అంత సులభంగా చెప్పండి అబ్బా ఓ
ఓ రెండో రెండో కొరింథీ ఏడు ఒకటిలో ఆ రెఫరెన్స్ ఉంటుంది.
ఎస్
కొరింథీ కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఏడు ఒకటిలో మీరు చెప్పిన రెఫరెన్స్, మీరు చెప్పిన మ్యాటర్ ఉంటుంది. అంటే అది ఒకసారి అది చెప్పి మీరు ఇది చెప్తే బాగుంటుంది.
yeah please please
రెఫరెన్స్ చూపించండి ప్లీజ్. బ్రదర్ చెప్పిన విషయం స్క్రీన్ మీద చూపించండి వీలైతే. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఏడు ఒకటిలో వన్ డేలో ఎవ్వరూ పరిపూర్ణులు కారు, వన్ డేలో ఎవ్వరూ గొప్పగా మారలేరు అనే విషయాన్ని అక్కడ చెబుతూ, మనకి పవిత్రమైన వాగ్దానాలు ఉన్నవి గనుక భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరానికి ఆత్మకు కలిగిన సమస్త కల్మషం నుండి మనల్ని పవిత్రులుగా చేసుకుందాం అంటాడంటే it's a process, it's a process.
process exactly exact.
Yes
See, నేను ఎప్పుడు అంటాను, salvation is not horizo it is not vertical, it is a horizontal process.
yeah yes yes
Sanctification అనేది ఒక రోజులో జరిగేది కాదు. నా విషయంలో ప్రత్యేకంగా నాలో ఉన్న చెడుతనము పూర్తిగా పోవటానికి దాదాపు నాలుగు సంవత్సరాలు పట్టింది నాన్న.
ఎస్
నేను ఎంత శోధనను అనుభవించానంటే, మూడు నెలలు బాగుండేవాణ్ణి, ఏదో ఒక ప్రభావం చేత మళ్ళీ పాత స్నేహితులు వచ్చి ఏదో మాటలు చెప్పి గలిబిలి చేసేసి మళ్ళీ వాళ్ళతో బయటికి వెళ్ళిపోయి మళ్ళీ తాగటం, ఇలా పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ ఒక రోజు నేను అన్నాను, ప్రభువా నాకు అసలు బ్రతకటానికే
ఇష్టం లేదు,
ఇష్టం లేదు. అంటే ఎంత దూరం వెళ్ళిపోయినంటే సూసైడ్. ఎందుకంటే నాకు నా మీదే అసహ్యము పుట్టేలాగా అపవాది చేశాడు. దేవుడు చేయలే, అపవాది చేశాడు. నాలుగు సంవత్సరాలు నాన్న దేవుడు నా యొక్క ప్రయాసని చూశాడు.
నా యొక్క మనసును దేవుడు చూశాడు. నిజంగా చెప్తున్నాను, నాలుగు సంవత్సరాల తర్వాత వాటిని విసర్జించే హృదయము దేవుడు నాకు అనుగ్రహించాడు. ఏ కళ్ళతో నేను పాపము చేసేవాడినో అదే కళ్ళతో నీతిని చూసే కృప దేవుడు నాకు అనుగ్రహించాడు. ఈ విధంగా చాలా అడిక్షన్స్ నన్ను అమ్మ ఇప్పుడు లిస్టు చెప్పుకుంటూ పోతే మీరే భయపడతారు, రైట్? అలా అని చెప్పి నేను ఒక్కడిని చెడ్డవాడిని, మీరు అందరు నీతిమంతులు అనుకోకండి, అర్థమైందా?
అంటే ఇలా ఇలా మీరు మాట్లాడేటప్పుడు వాళ్ళని వాళ్ళు కూడా అద్దంలో చూసుకుంటారు, అంతే కదా.
అదే అంట,
ఎవరిని వాళ్ళే, ఎవరికి వాళ్ళు అద్దంలో, నీతిమంతుడు లేడు, ఒక్కడూ లేడు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోయారు.
పొందలేకపోవచ్చున్నాము.
సో ఈ ఎడిక్షన్స్ ఇంత తీవ్రతరం దాల్చి, అంటే ఒక క్వశ్చన్ మీరు ఒక మాట చెప్పారు, మనం క్రైస్తవులతో సహవాసం చేయట్లేదు కాబట్టి ఎడిక్షన్స్ అవుతున్నాం. కొన్ని చోట్ల అంటే ఫర్ your information కొన్ని విషయాలు, కొన్ని చోట్ల నేను ఒకసారి ఒక చర్చ్కి వెళ్ళినప్పుడు మన వెస్ట్ గోదావరి సైడ్, అక్కడ చర్చిలో పిల్లలందరూ ఫ్రెండ్సే, కలిసిమెలిసే ఉన్నారు, కానీ కలిసి తాగుతున్నారు. ఏంటి పరిస్థితి?
వాళ్ళు క్రైస్తవులేనా?
కాదు. అంటే ఇక్కడ పాయింట్ ఏంటంటే మనం క్రైస్తవులతో సహవాసం చేయండి అని చెప్పాం. క్రైస్తవులతో సహవాసం అనగానే చాలామంది ఏమనుకుంటారంటే పేరుకు క్రిస్టియన్ అయితే చాలు సహవాసం చేయొచ్చు అనే భావనలోకి వెళ్తారు.
అబ్బో, అది చాలా పెద్ద అపోహ.
దాని మీద ఇప్పుడు క్లారిటీ ఇవ్వాలి.
సమస్య లేదు, ఇప్పుడు చెప్తా. ఓకే, నేను పదహారు సంవత్సరాల వయసుకే బాప్తిజము పొందుకున్న క్రైస్తవుడిని. పదహారు సంవత్సరాలకే బాప్తిజము పొందుకున్నాను. ఇంకా పంతొమ్మిదో సంవత్సరంలో నాకు ప్రారంభమైంది కొత్త జీవితం, పాపిష్టి జీవితం. ఎప్పుడు? బాప్తిజము పొందిన మూడు సంవత్సరాల తర్వాత.
పొందిన మూడు సంవత్సరాలు
ఈ యొక్క అందుకనే క్రైస్తవుడికి అర్థం అంటే ఏమిటి మీరు చెప్పాలి. క్రీస్తుని పోలినవాడు, క్రీస్తు మనస్సు కలిగినవాడు, క్రీస్తుని వెంబడించినవాడు, వాడే క్రైస్తవుడు.
ఎస్ క్రైస్తవుడు. పేరు పెట్టుకున్న ప్రతివాడు క్రైస్తవుడు,
పేరు పెట్టుకున్న. అందుకనే నాకు చాలా ఇష్టమైన వాక్యము, నేను ఇజ్రాయెల్కి వెళ్ళినప్పుడు, ఇజ్రాయెల్ అమెరికాలోని ఒక ఇజ్రాయెల్ షాపు బయట ఒక యూదుడితో నేను సంభాషిస్తూ, నీకన్నా నిజమైన యూదుడిని నేనే అంటే ఎలా అన్నాడు. బాహ్యమైన సున్నతి పొందుకున్నవాడు నిజమైన యూదుడు కాడు, సున్నతి పొందుకున్నాను కాబట్టి నీకన్నా ప్యూర్ యూదుడిని నేనే అని చెప్తే వాడు షాక్ అయిపోయాడు.
యూదుడు కాదు, అంతరంగ సున్నతి పొంది. That is correct. అంటే యాక్చువల్లీ మనం క్రై మన క్రైస్తవుడే కదా అనుకుంటాం.
అవును,
ఇప్పుడు సొసైటీలో ఇది చాలా పెద్ద బ్లండర్, ఇది ఖచ్చితంగా మనం దీని మీద మాట్లాడాలి. అదేంటంటే చాలామంది ఏమనుకుంటారంటే వీళ్ళు పక్షపాతులు, క్రైస్తవుడు అంటే చాలు వీళ్ళు యాక్సెప్ట్ చేస్తారు అన్నట్టు. సో బైబిల్ అలా చేయట్లా. పౌలు భక్తుడు ఏమన్నాడు? నేను క్రీస్తుని పోలి నడుచుకొనిచున్న ప్రకారమే మీరు నన్ను పో నన్ను పోలండి.
మీరు నన్ను పోలినట్టు.
ఇఫ్ ఒకవేళ నేను if I if I'm not following to Christ, అంటే నేను ఆయన్ని ఫాలో అవ్వకపోతే, నేను I'm not follow of Lord Jesus Christ, మీరు ఖచ్చితంగా నన్ను ఫాలో అవ్వకూడదు.
అందుకే ఆ మాటలో భావం ఏంటంటే, నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకోండి కదా.
అది ఎంత గొప్ప సాక్ష్యం.
అంటే ఇప్పుడు నేను ఏమంటానంటే, ఇప్పుడు మనం ఏమనుకుంటామంటే వీళ్ళందరూ మన క్రైస్తవులే, మనం మనం ఒకటనే భావనలోకి వెళితే, అక్కడ చర్చిలో నేను చూసినట్టుగా పది మంది క్రైస్తవులు ఉన్నారు, వాళ్ళు సభకి వస్తారు, వాళ్ళే కష్టపడతారు, వాళ్ళే టెంట్లు వేస్తారట, వాళ్ళే చర్చ్ డెకరేషన్స్ చేస్తారట, వాళ్ళే క్రిస్మస్కి మీటింగ్స్ అన్నింటికి అరేంజ్ చేస్తారట పాస్టర్ గారికి. కానీ వీళ్ళు పది మంది కలిసి తాగుతారు.
దేవుడు వారిని దీవించును గాక.
పది మంది కలిసి తాగుతారు, పది మంది కలిసి మందు కొడతారు, క్రిస్మస్ ఫంక్షన్ అయిపోగానే వీళ్ళు బీర్లు తెచ్చుకుంటారు, హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. బట్ వీళ్ళు క్రిస్టియన్ ఫ్రెండ్స్ వీళ్ళు. ఇప్పుడు నేను ఎందుకు క్లారిటీ, మనం మాట్లాడుకోవడం వల్ల వీళ్ళకు క్లారిటీ తెలియాలి. ఆ క్లారిటీ ఏంటంటే, ఇదే విషయంలో not only friendship, ఇదే విషయంలో చాలామంది క్రైస్తవ సేవకులు ఏం చెప్తారంటే, బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంది, విశ్వాసి పెళ్లి చేసుకోవాలనుకున్నప్పుడు విశ్వాసినే చేసుకోవాలనుకుంది కదా. విశ్వాసిని మీరు సెలెక్ట్ చేసుకోండి, that is better. అంటే ఒక అవిశ్వాసిని చేసుకునే కంటే కూడా విశ్వాసిని చేసుకోవడం బెటర్ అనేది బైబిల్ చెప్తుంది.
నాకు ఎందుకు ఏంది ఎట్ట చేశారు?
ఇప్పుడు మన వాళ్ళు ఇదే పందాలో సేమ్ ప్యాటర్న్లో క్రిస్టియన్ అయితే చాలు పెళ్లి చేసేసుకుంటారు. అందరూ క్రిస్టియన్స్ అవ్వచ్చు, బట్ అందరూ విశ్వాసులు కాలేరు.
అబ్సల్యూట్లీ
ఇది రైట్.
క్రిస్టియన్ అది అది క్రిస్టియన్ అని పేరు పెట్టుకోవచ్చు, బట్ రియల్ క్రిస్టియన్ కాకపోవచ్చు.
పేరుకి మాత్రమే.
So that is main problem. మనం దాని మీద ఇప్పుడు వీళ్ళకి అవగాహన
ఇప్పుడు ఒరిజినల్కి డూప్లికేట్కి తేడా, ఒరిజినల్ క్రిస్టియన్కి డూప్లికేట్ క్రిస్టియన్ రెండు చూడటానికి ఇద్దరు సేమ్, బట్ వాళ్ళు ఐడెంటిఫై చేయాలి ఇది గోధుమ, ఇది ఇది గురు.
తేడా ఉంటుంది. సమ గోధుమలు గురుగుల్లా ఏది గురువు. ఆ క్రిస్టియన్ ఫ్రెండ్స్ గురించి ఒకసారి మీరు మీ నోటితో చెప్పండి, తర్వాత పాల్సన్ అని చెప్తారు.
నేను ఒక ఉదాహరణ ఇస్తానండి. నేను సేవలోకి వచ్చిన తర్వాత కూడా చాలామంది క్రైస్తవులు నేను కలిశాను. ఇంట్లో ఆదివారం నాడు డిన్నర్కి పిలిచి మందు పెట్టేవారు. ఏది ఎప్పుడు? ఆదివారం ఉదయం ఏమో కమ్యూనియన్,
ఇప్పుడు ఒక చిన్న విషయం, sorry sorry for the sorry for the interruption.
పర్వాలేదు
అంటే యాక్చువల్లీ ఇదే విషయం మీద సోషల్ మీడియాలో కొంతమంది ఉన్మాదులు, వీళ్ళు క్రైస్తవులు వైన్ తాగుతారు, వీళ్ళు ఏది హోలీ కమ్యూనియన్ గురించి మాట్లాడుతూ వాళ్ళు వైన్ తాగుతారు, వీళ్ళు ఇళ్లలో కూడా వైన్ తాగుతారు అని అని వీళ్ళందరూ తాగుబోతులు అన్నట్టు డిక్లేర్ చేస్తున్నారు.
అంటే వాళ్ళు తాగుబోతులు లేరు.
క్లియర్ అన్నట్టు, వాళ్ళు తాగరన్నట్టు, ఏదో పరిశుద్ధులు అన్నట్టు, వీళ్ళు తాగుతారు అన్నట్టు డిక్లేర్ చేస్తున్నారు.
అదే అదే
మీరు చెప్పిన విషయంలో పిలిచి పెట్టారు అన్న కాన్సెప్ట్లో ఏదైతే ఉందో వాళ్ళు they are not real Christians అని మీరు చెప్తున్నారు,
ఈ అమ్మ కదా
అబ్సల్యూట్ అబ్సల్యూట్.
అదే కదా చెప్పేది. అది వాళ్ళు అర్థం చే కొంచెం బాగా ఎక్స్ప్లెయిన్ చేయండి దాన్ని.
మందు తాగటం మంచిదా కాదా?
నన్ను భయపెట్టకండిరా బాబు, మీకు దండం పెడతా. మందు తాగటం మంచిదా కాదా? అదేంటి మిగతా వాళ్ళు వాయిస్ ఏమైపోయింది? ఈ తాగేటోళ్ళు ఉన్నారు ఏంటి? మందు తాగటం మంచిదా కాదా?
కాదు.
మరి మంచిది కానప్పుడు ఏం చేయాలి? వాడు క్రైస్తవుడైనా నీ గ్లాసులో పోసి రెండు బ్రదర్ చీర్స్ కొడదామంటే చెప్పండి, చెప్పండి. అబ్బా అబ్బా, చాలా తెలివైన వారు. ఇది మనము చెయ్యగలిగితే అమ్మ, మనం మనుషుల్ని సంతోషపరచటానికి రాలేదు, రక్షింపబడలేదు. కేవలము దేవుణ్ణి సంతోషపరచటానికే మనము ఏర్పరచబడి ఉన్నాము, ప్రత్యేకపరచబడి ఉన్నాము. కాబట్టి దేవుడికి ఏదైతే అసహ్యమో వాటిని మనము చెయ్యకపోవటమే అది మనకు మంచిది.
మంచిది, సూపర్. మీరు చెప్పండి అన్న.
చాలా సంతోషం అన్న.